హలో నమస్తే, నేను మీ నాగేశ్వర్ రెడ్డి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టీడీపీ కూటమి పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కౌంటింగ్ రోజు సాయంత్రం 3-4 గంటలకే రిజల్ట్ 90% బయటకే బయటపడటంతో టీడీపీ కూటమి మూకల దాడి మరి ఎన్నడూ లేని విధంగా విచ్చలవిడిగా విధ్వంసాలు వైసీపీ కార్యకర్తల మీద, నాయకుల మీద ఘోరాతి ఘోరంగా దాడులు, వైఎస్ఆర్ గారి విగ్రహాలు ధ్వంసాలు చేయటము, కాలేజీకి పెట్టిన పేర్ల వంటి రాజశేఖర రెడ్డి గారి పేర్లు తొలగించటము, మరీ పోతే నాయకుల్ని నడి రోడ్ల మీద విధ్వంసంగా పోలీసు వారు అక్కడ ఉన్నా కూడా కత్తులతో స్వైర వ్యవహారం చేయటము, ఇలా ఎన్నెన్నో జరిగినాయి, జరుగుతూనే ఉన్నాయి. మరి ఓడిపోయినటువంటి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థులు ఎక్కడికి వెళ్ళారు? ఈరోజు మీ కార్యకర్తల మీద ఇంత అరాచక కాండ, దుర్మార్గమైన చర్యలు, దుశ్చర్యలు జరుగుతూ ఉంటే మరి ఎక్కడికి వెళ్ళారు మీరు? కార్యకర్తలని కాపాడుకుందామనే కనీస ఇంగిత జ్ఞానం కూడా లేకపోతే ఎట్లా? వారిని ఊర్లల్లో కొట్టి ఊర్లు విడిచిపోవాలని చెప్పని ఒక నియంత పాలన, ఒక రాక్షస పాలన, దారుణమైన మారణకాండలాగా తయారైంది రాష్ట్రంలో. ఇంత జరుగుతుంటే చంద్రబాబు నాయుడు గారు ఒక స్టేట్మెంట్ కూడా ఇయ్యరు. ఇది సమాజంలో మంచి పద్ధతులు కాదు, టీడీపీ కార్యకర్తలు కూడా సహనంతో ఉండాలి అని చెప్పని చెప్పకపోగా వాళ్ళు రెచ్చగొడితే వీళ్ళు ఊరుకుంటారనే విధంగా స్టేట్మెంట్ చేయటం జరిగింది.
మరి ఈరోజు వైఎస్ఆర్ పార్టీ మొత్తం ఏం భూస్థాపితం కాలేదు, కేవలం 11 సీట్లే రావచ్చు. కాకపోతే 40% ఓట్ షేరింగ్, బలమైన ఓట్ షేరింగ్ మిగిలింది మీకు. మూడు పార్టీలు బీజేపీ, జనసేన, టీడీపీ మూడు పార్టీలు రాష్ట్రంలో మూకుమ్మడిగా ఒక్కటై వచ్చినా కూడా మీకు ప్రజలు 40% ఓటు బ్యాంక్ షేర్తో బలంగా మీ వైపు నిలబడ్డారు. అలాంటి ప్రజలు, కార్యకర్తలు, నాయకులకు మీరు అండగా ఉండాలనే విలువలు ఉండవా మీకు? టిక్కెట్లు కావాలన్నప్పుడు మాకు టిక్కెట్ రాలేదు, టిక్కెట్ రాలేదు అని చెప్పని ధర్నాలు ఇవన్నీ రోడ్ల మీదకి వచ్చి సైర్వైరాన్ చేసినట్టు చేస్తారు, వందల మందిని వెనకేసుకొని. టిక్కెట్లు వచ్చిన తర్వాత ఎలక్షన్లో పోటీ చేయడానికి ఒక్కొక్క నియోజకవర్గంలో ఓటుకి 2,000 3,000 పంచగలుగుతారు, 20-30 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టగలుగుతారు. కానీ ఈరోజు వైసీపీ కార్యకర్తలు, ప్రజలు ఒక్కొక్క విలేజ్లో ఓటేసిండ్రని చెప్పని వాళ్ళ కుటుంబాన్ని ఊరు నుంచి వెలేసే పరిస్థితి వచ్చింది. మరి మీరు ఏడున్నారు? వైసీపీ తరఫున పోటీ చేసిన ఎమ్మెల్యే అభ్యర్థులందరూ ఎక్కడికి పోయినరు? ఎక్కడికైనా ఎంజాయ్ చేయడానికి పోయినరా బాగా కష్టపడ్డామని? లేకపోతే దాంకున్నారా బయట? టీడీపీ ఏమైనా కేసులు పెడతాయని చెప్పని భయపడి ఏమన్నా కానీ ఎక్కడైనా లోపలికి అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోయినరా? ఎందుకు అంత పరిస్థితి? ఇది ప్రజాస్వామ్యం కాదా? రాక్షస పాలన, నియంత పాలన, ఏం పాలన అని చెప్పని మీరు ఎందుకు భయపడుతున్నారు? ఎదుర్కొనే శక్తి లేనప్పుడు ఒక పార్టీ నుంచి టికెట్ ఆశించడం తప్పు. టికెట్ తీసుకున్న తర్వాత గెలిచినా ఓడినా ప్రజలకు ధైర్యంగా నిలబడేవాడు నాయకుడు. అలాంటి ధైర్యం, దమ్ము లేనప్పుడు టికెట్లు ఎందుకు ఆశిస్తారు? టికెట్లు తీసుకున్న తర్వాత ఓడిపోగానే మాకు ప్రజలు ఓట్లు వేయలేదని పోయి ఎక్కడో దాంకొని ఎక్కడికో వెళ్ళిపోతే మీకు ఓటు వేసిన ప్రజలకు అండగా నిలబడేది ఎవరు? టీడీపీ ప్రభుత్వం వస్తే ఏం చేస్తుందన్న సంగతి అందరికీ తెలుసు. ఆ రోజుల్లో మహానాడు, జన్మభూమి కమిటీలు పెట్టి పార్టీల వారుగా జనాల్ని విడదీసి పాలించే విధంగా ఉంటుంది వాళ్ళది. అలాంటి పరిస్థితి అప్పుడు మీ నాయకుల్ని, ప్రజల్ని, కార్యకర్తలను కాపాడుకునే ఇంగిత జ్ఞానం అనేది మీకు ఉండాలి. ఇది ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్క వ్యక్తికి కొట్లాడే హక్కు ఉంటుంది. అలా మన భారతీయ రాజ్యాంగం అలా రాయబడ్డది.
ఒక్కొక్క కాన్సెన్స్కి వచ్చేసి 20 కోట్లు 30 కోట్లు ఖర్చు పెట్టగలుగుతారు. ఈరోజు వైసీపీ కార్యకర్తల్ని, నాయకుల్ని, ప్రజల్ని, చిన్న చిన్న వాళ్ళని కొట్టి స్వైర వ్యవహారం చేస్తే వాళ్ళకి ఒక ధైర్యం ఇచ్చేది, ఒక ధైర్యం అనేది లేకుండా మీరు ఎక్కడికి వెళ్ళి అనుకున్నారు? ఒక మార్గాన్ని భరత కానీ నిన్న చూడండి, ఆయన చూసైనా బుద్ధి తెచ్చుకోండి కొంత. అశోక్ బాబుని వైఎస్ఆర్ గారి విగ్రహాన్ని తగలబెడితే ఆడ ధర్నా చేసి ఆయన ఆమరణ నిరాహార దీక్ష చేసి విగ్రహం పెట్టేదాకా ఆయన ఆడికెళ్ళి లేయలేదు. అలా ప్రజలతో ఉండి పోరాడండి, ప్రజలకు అండగా నిలబడండి. ఈరోజు ఓడిపోయినామని చెప్పని మీరు ప్రజల గురించి పట్టించుకోకుండా, వాళ్ళకి అండదండ చూపెట్టకుండా మీరు సైలెంట్గా మీ ఇంట్లో కూర్చొని మీ పనులు చూసుకుంటా కూర్చుంటే రేపు ఏ మొహం పెట్టుకొని మళ్ళీ ప్రజల్లోకి వచ్చి ఆ ప్రజల్ని ఓట్లు అడగలుగుతారు? మాకు ఆ రోజు అంత ఇబ్బంది వస్తే మీరు ఎవరైనా వచ్చిండ్రా అని చెప్పని ఉన్న 40% ఓట్ షేరింగ్ ఓటింగ్ ప్రజలు కూడా మిమ్మల్ని స్మరించరు, మీ నాయకత్వాన్ని ఒప్పుకోరు. ఎప్పటికీ మాకు జగన్మోహన్ రెడ్డి గారే రావాలి, ఆయన చేస్తేనే ఆయన కష్టం మీదనే మేము ఏమన్నా కానీ అధికారంలో ఏమన్నా కానీ పెత్తనం జలా చేస్తాం, అధికారం అనుభవిస్తాం. మొత్తం జగన్మోహన్ రెడ్డి గారు భుజాల మీదే చేసి నడిపించాలంటే ఒక్కడి మీద ఒక్కరు ఆయన మనిషే కదా, ఒక్కరు ఎంతనే చేస్తారు? ఒక కాన్సెన్స్లో ఒక నియోజకవర్గంలో ఒక 20 కోట్లు 30 కోట్లు ఆ రోజు మీ గెలుపు కోసము ఖర్చు పెట్టగలిగితే, ఈరోజు మీ కాన్సెన్స్లో మీ ప్రజలకి ఈరోజు చేసే మారణకంట దారుణమైన విచ్చలవిడితనంగా వాళ్ళ మీద దాడులని ఖండించి ఎవరైతే నష్టపోయిన వారికి ఓ 10,000 రూపాయలు, ఓ 50,000 రూపాయలు, ఓ 1,00,000 రూపాయలు వాళ్ళని ఆదుకోవటం పోవటం ఆదుకోవాల్సిన అవసరం మీకు ఉన్నదా లేదా అని నేను ప్రశ్నిస్తున్నా. మీరు ఇలాగే ఇళ్లల్లో కూర్చుంటే మీరు రాబోయే రోజుల్లో తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. దయచేసి ఇప్పటికైనా వచ్చి వారికి అండగా నిలబడి వారికి ఏదైతే ఆరోగ్యపరంగా ఏదైనా ఇబ్బందులు అయినప్పుడు ఎంతో అంతో మీతోటి అయినంత వరకు సహాయం చేసి, లేదు పార్టీ నాయకులు కార్యకర్తలు మన వాడికి ఇబ్బంది వచ్చింది మనిషికో చెయ్యేసి ఏమన్నా కానీ ఆ వ్యక్తికి ఏమన్నా కానీ ఆసరాగా నిలబడదాం అని చెప్పని ముందుకు వచ్చి ప్రజాస్వామ్యంలో ఏమైనా కానీ దాడులు చేసిన వారి మీద కేసులు పెట్టి నిలబడి, అండగా నిలబడి వారికి ధైర్యం చెప్పే విధంగా మీరు నాయకులు ఉండాలి. ఈరోజు పోలీసు వారు కూడా కేసులు పెట్టట్లేదు, పెట్టరు. ఎందుకంటే కేసులు పెట్టి ఏదైనా చేస్తే రేపు మమ్మల్ని ఎక్కడికైనా ట్రాన్స్ఫర్ చేస్తారు, లేకపోతే వీఆర్లో కూర్చోబెడతారు అని చెప్పిన వారి భయం వారికి ఉంటుంది. వాళ్ళు పెట్టకపోయినా కోర్టుకు వెళ్ళి పిటిషన్ దాఖలు చేసి కోర్టు నుంచి కేసులు వేసే విధంగా కూడా చూసుకోవాలి. మీ కార్యకర్తలకి మీరు ధైర్యం ఇవ్వలేకపోతే మీ ప్రజలకి ఎవరిస్తారు? ఖచ్చితంగా ఎవరెవరు ఎక్కడైనా ఎక్కడ ఉన్నా సరే ప్రజల్లోకి వచ్చి గెలుపుని ఏ విధంగా అయితే ఆస్వాదిస్తారో ఓటమిని కూడా అదే విధంగా ఆస్వాదించి మిమ్మల్ని నమ్ముకున్న ప్రజలకి మీరు న్యాయం చేయాలని చెప్పని ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కోరుకుంటున్నారు. చాలామంది ప్రజలు కూడా చూడండి, మనం నాయకుడు వెనకుండి అంత సపోర్ట్ చేస్తే కూడా ఈరోజు మనకి ఇబ్బంది వస్తే ఆ నాయకుడు ఎటు పోయిండో అడ్రస్సే లేదు, ఈరోజు మనకి దిక్కే లేదు అన్నట్టు పరిస్థితుల్లో జనాలు ఒకరికొకరు చెప్పుకోవడం జరుగుతుంది. అలాంటి పరిస్థితి తీసుకురావద్దు. మొత్తం భారం జగన్మోహన్ రెడ్డి గారి మీద వేయొద్దు. జగన్ సార్ చేస్తున్నారు, ఆయన చేసేది చేస్తున్నారు. వీళ్ళకు ఒక 6 నెలల టైం అని చెప్పని చెప్పిండ్రు. వచ్చినప్పుడు వీళ్ళు అంతు చూసే విధంగా ఆయన ఒక ప్రతిపక్ష నాయకుడిగా ఆయన ధైర్యం ఆ రోజు ప్రజల్లో చూపిస్తారు. మరి మీరైతే ఉండాలి కదా, లోకల్గా ఉన్నప్పుడు ఏమన్నా కానీ మీరైతే ఉండాలి కదా, మీ నియోజకవర్గంలో మీ ప్రజలకి అండదండగా మీరు ఉండాలి కదా. ఉండి వారి మంచి చెడ్డ ఏమన్నా కానీ ఎవరికైతే అన్యాయం జరిగిందో వాళ్ళని ఆదరించి వారికి వెనువండగా ఉండి వారితో నడిస్తే మీకు రానున్న భవిష్యత్తులో బాగుంటుంది. లేకపోతే రేపు మిమ్మల్ని ఇదే ప్రజలు వాళ్ళ నమ్మకాన్ని పోగొట్టుకుంటారు. ఆ తర్వాత మీకే ఇబ్బందులు. దయచేసి వారి కుటుంబాలను ఆదుకోండి, వారికి మంచి చేసి ధైర్యం నింపి ముందుకు నడవాలని చెప్పని ఆశిస్తున్నా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.